హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నానండి. పక్కా కొలతలతో గ్రామ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా కనుక చేసుకున్నట్లయితే 4 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఎండ పెట్టుకునే పని లేదు. చాలా ఫాస్ట్గా ఒక 1 అవర్లో అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారకుండా 4 నెలల పాటు నిల్వ ఉంటుంది. మార్కెట్లో ఈ టైంలో టమాటాలు చాలా చౌకగా దొరుకుతున్నాయి కదా. దాంతోపాటుగా ఈ టైంలో టమాటాలు చాలా టేస్ట్గా పుల్లగా ఉంటాయి కదా, పచ్చడి చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ టైంలో పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టమాటాలు ఒక 2 కేజీలు తీసుకున్నానండి. వీటిని బాగా కడుక్కోవాలి. పళ్ళు కూడా చూసారా రెడ్గా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి పళ్ళు. ఇవి మెత్తగా అవ్వకుండా గట్టిగా ఉండాలి, బాగా రెడ్గా ఉండాలండి. అలాంటప్పుడు పచ్చడి చాలా రెడ్గా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పళ్ళన్నీ చూసారా ఎంత బాగున్నాయో, అలా రెడ్గా మగ్గనివ్వాలి. వీటిని బాగా తుడుచుకొని 2-3 గంటల సేపు బాగా ఆరబెట్టుకోవాలండి. ఎంత బాగా ఆరితే పచ్చడి అంత నిల్వ ఉంటుంది. బాగా పళ్ళు చూసారా చాలా బాగా మగ్గాయి కదా, బాగా ఆరిపోయి కూడా తడెక్కడ లేకుండాను. వీటిని మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. టమాటాలకి ఎప్పుడు ఆ మోడికని ఉంచకూడదండి, తీసేసుకోవాలి. ఆ మోడికి తీసేసుకొని ముక్కలు కట్ చేసుకుందాము. టమాటాలు 4 కానీ 6 కానీ 8 కానీ మీ ఇష్టం, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. పెద్ద ముక్కలు కట్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలాగా టమాటాలన్నీ కట్ చేసుకోవాలి. నేనేమి 8 ముక్కలు కట్ చేస్తాను, కొంచెం పెద్దగా ఉన్నాయి కదా పళ్ళు, 8 ముక్కలు కట్ చేశాను. అలాగే ప్రతి టమాటాకి కూడా మూడుకి దగ్గర తీసేసుకోవాలండి. అలా తీసేసుకొని అన్ని పళ్ళు కట్ చేసుకోవాలి, కట్ చేసి పెట్టుకోవాలి. అన్ని ముక్కలు కట్ చేసుకున్నాం కదా చూడండి. ఇప్పుడు మూకుడు పెట్టుకొని మూకుడులోని ఆయిల్ వేస్తున్నానండి. ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాక అందులో ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ పచ్చళ్ళ కోసం తెప్పించిన ఇంగువ, చాలా స్మెల్ చాలా బాగుంటుంది. తర్వాత పండుమిరపళ్ళు వేస్తున్నానండి. పండుమిరపళ్ళు పావు కేజీ వేస్తున్నాను. ఇవి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది పచ్చడి, చాలా టేస్ట్ ఉంటుంది. మంచి కలర్ కూడా వస్తుంది పళ్ళు వేయడం వల్ల. ఈ కాంబినేషన్లో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత టమాటా ముక్కలన్నీ వేసేసుకొని వేస్తున్నానండి. ఇది 50 గ్రాములు ఉప్పు వేస్తున్నాను. దీని తర్వాతని ఇప్పుడు మళ్ళీ ఇంకొక 50 గ్రామ్స్ ఉప్పు వేస్తున్నానండి. ఇది ఒక 50 గ్రామ్స్. మొత్తం ఇప్పుడు 100 గ్రామ్స్ సాల్ట్ వేసానండి. మొత్తం పచ్చడికి 200 గ్రామ్స్ పడుతుంది. ఒక 100 గ్రామ్స్ ఇప్పుడు వేసాను ఉప్పు. తర్వాత పసుపు వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. బాగా కలపాలి. అంతా కలిపి మూత పెట్టుకొని కొంచెం మెత్తబడిన వరకు మూత పెట్టాలి. తర్వాత మూత పెట్టకూడదు. ఇప్పుడు టమాటాలన్నీ మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు చింతపండు వేస్తున్నానండి. ఒక 50 గ్రామ్స్ చింతపండు వేసాను. దీంట్లో పిక్కలు చెత్త అన్నీ ఏరేసుకొని ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. తర్వాత ఇంకో 50 గ్రామ్స్ వేసానండి. ఇది కూడా అలాగే నీట్గా చేసుకొని పిప్పులు గట్రా ఏమీ లేకుండా నీట్గా తీసుకుని చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ చింతపండు వేసానండి. కొత్త చింతపండు వేసుకోవాలి. 2 కేజీల టమాటాలకి 200 గ్రామ్స్ సాల్ట్, 200 గ్రామ్స్ కారము, తర్వాతని 100 గ్రామ్స్ చింతపండు, ఆ తర్వాత అర కేజీ ఇంచుమించుగా 800 గ్రామ్స్ నువ్వుల నూనె, ఇవన్నీ కలిపి వేసుకోవాలండి. నీరు లేకుండా దగ్గర అయిన వరకు కలుపుతూ బాగా దగ్గర అయిన వరకు చూసుకోవాలి. చూసారా, వాటర్ అంతా బాగా తగ్గిపోయింది, బాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకుని బాగా చల్లారాలి. బాగా చల్లారింది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి ఈ ముద్దంతా వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలి. 2 సార్లు నేను చేస్తున్నాను. మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, అలాగా ముద్దంతా రెడీ చేసుకోవాలి. టమాటా పేస్ట్ అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మూకుడు పెట్టి మూకుడులోని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. రెండు కొంచెం ఎర్రగా బాగా వేయించుకోవాలి. ఇవి పచ్చి ఉండకూడదు, అలాగని మాడిపోకూడదు. ఇప్పుడు ఇంగువ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇంగువ, ఆవాలు, మెంతులు ఈ మూడు ఎర్రగా వేయించుకోవాలి. బ్లాక్ అవ్వకూడదు, అలాగని పచ్చి ఉండకూడదు. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే మూకుడులో హాఫ్ కేజీ నువ్వుల నూనె తీసుకుంటున్నానండి. పప్పుల నూనె. ఈ నూనె వేస్తే పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. అందుకని నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె తీసుకొని ఒక 10 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసి ఇవన్నీ బాగా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత, బాగా చిటపట బాగిన తర్వాతని అప్పుడు ఎండుమిరపకాయ ముక్కలు ఒక 10 మిరపకాయ ముక్కలు వేస్తున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసేసి అప్పుడు కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసేసి రెండు వేగిన తర్వాత అప్పుడు పచ్చడి వేస్తానండి. పచ్చడి అందులో వేసేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పచ్చడి, అది అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఇందులో ఆల్రెడీ కారం వేసేసాం కదా మిరప్పళ్ళు, అందుకని నేను మరేం వేయట్లేదు. కరెక్ట్గా కొల ప్రకారం 200 గ్రాములు 250 గ్రాములు మిరప్పళ్ళు వేసాను. ఆ తర్వాతని ఇందులోని అంటే నిండుగా ఒక టేబుల్ స్పూన్ అంటే 50 గ్రామ్స్ అయ్యిందండి, కొలిచి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వేసాను. మొత్తం 200 గ్రామ్స్ సాల్ట్ వేస్తున్నానండి.
బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. పచ్చడంతా పచ్చంతా పోయి బాగా ఎర్రగా అయ్యేటట్లుగా కలుపుకుంటూ వేయించుకోవాలి పచ్చడంతాను. అలా చూసారా, అలా రెడ్గా ఆయిల్ అంతా ముందంతా ఆయిల్ అంతా పీల్చుకుంటుంది, తర్వాత అంతా ఆయిల్ అంతా విడిచిపెడుతూ ఉంటుంది. బాగా పచ్చడి ఆయిల్ అంతా తేరిన వరకు బాగా కలుపుకుంటూ ఎర్రగా పచ్చి లేకుండా ఉండేలాగా బాగా ఎర్రగా వేయించుకోవాలి పచ్చడి. ఇలా ఎంత వేయించుకుంటే పచ్చడి అంత నిల్వ ఉంటుందండి. పచ్చి లేకుండా ఉంటే పచ్చడి అంత నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి. దీంట్లోని ఇప్పుడు మనం మెంతిగుండ వేసుకోవాలి. మెంతులు, ఇంగువ, తర్వాత ఆవాలు కలిపి వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని పొడి చేసుకుని ఆ పొడి వేస్తున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ అయింది పొడి. 1.5 టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చడి. ఇది లాస్ట్లో వేసుకోవాలండి, ముందు వేస్తే చేదొస్తుంది. లాస్ట్లో వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు వేయించుకొని వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు దీనికోసం 150 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు తొక్కలు తీసుకొని ఒలుచుకొని కచ్చపచ్చగా కట్ చేసుకొని వేస్తున్నానండి. ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాతని చూసారా ఎర్రగా వేగుతున్నాయి. ఇప్పుడు వీటిని పచ్చడిలో వేసేసి బాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది కదండి. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది. వేడివేడి అన్నంలో నూనె వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి బాగుంటుంది. ఉప్మా, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఈ పచ్చడి 4 రోజుల్లో కంప్లీట్ చేసేస్తారండి, అంత బాగుంటుంది, అంత ఇష్టం. మీరు కూడా ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు గనక నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లోని మీ అభిప్రాయాన్ని షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్తీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.